The airport at Venice is named after Marco Polo. Marco Polo airport అని మ్యాక్రోపోలో అనే ఆయన ఆ పేరుతో ఉంది. Of whom the world knows very well. At the airport we were received by two women on behalf of Ethos School of Harmony. While the school in Venice for summer, the activity is shifted to mountains called Pre-Alps. Summer holidays కాబట్టి స్కూల్ ప్రస్తుతం అక్కడ షిఫ్ట్ చేశారన్నమాట. Venezia is the Italian name of Venice. వాళ్ళు వెనీజియా అంటారు. We travelled by car through mountains and valleys for two hours to reach the scheduled place in the mountains near a town called Trento. The head of the school Daniel Levy of is of my age, married and father of a girl. మేము వెళ్ళినప్పుడు కూడా ఆ డానియల్ లెవీ ఉన్నాడు ఇప్పుడు ఎయిటీ సిక్స్లో. He has been running a school of music to acquaint the masses with the higher purpose of music. He is inspired by the Djwhal Khul's book, books even at the young age of sixteen and is conducting the school to experience music as a means of liberation. అతను సంగీతం ద్వారా మంచి చాలా క్లాసికల్ మ్యూజిక్ వాయిస్తాడు, తర్వాత నేర్పుతాడు. సంగీతం ద్వారా ఈ మోక్షం సాధించాలనేటువంటి. In other words, he belongs to the school of thought which produces saints like Tyagaraja, Mirabai, Tukaram. వాళ్ళ ఆ టైపులను సంగీతం, సంకీర్తన, నామ సంకీర్తన ద్వారా ఇది చేయాలని. Mister Daniel Levy brought a bought a place in the mountains three years ago to conduct seminars on music and experience deeply the higher side of science of music. The building consists of three floors and ground floor office, the community dining hall and the kitchen are arranged. And the first floor, the prayer hall and the conference hall. And second floor, rooms for delegates are arranged with attached bathrooms. It is an ideal layout for holding seminars and conferences. ఆ కొండలవి ఉండి చుట్టూ ఎంత బాగుంటుంది. In all, thirty persons are staying together there. Master gives lessons on yoga and speaks on New Era Education for five days in the morning and evening sessions respectively. అక్కడ ఐదు రోజులు ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ మాస్టర్ గారు ఈ యోగా లెసన్స్ ఆన్ యోగా అనేటువంటిది ఒకటి, రెండోది న్యూ ఇయర్ ఎడ్యుకేషన్, వీటి మీద మాస్టర్ గారు అక్కడ ఉండి ప్రసంగం చేశారు వాళ్ళకి. అక్కడ ముప్పై మంది దాకా అక్కడే ఉండి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారన్నమాట. We reached the place by one P M. మధ్యాహ్నం ఒంటి గంటకి అక్కడ చేరాం, భోజనం చేసాం, ఆ రూమ్స్లో మావన్నీ పెట్టుకున్నాం. తర్వాత డానియల్ లెవీ ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన మాస్టర్ గారు జీకే గారి బుక్స్ అవన్నీ కూడా చదివాడని చెప్పుకున్నాం కదా. ఆయన అర్జెంటీనా, ఆయన ఆయన నిజంగా ఇటాలియన్ కాదు, సౌత్ అమెరికాలో అర్జెంటీనా అని ఉంది, అక్కడ ఆ దేశం వాడు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాడు. ఎందుకంటే అక్కడ ఆయన చిన్నప్పుడే నాలుగో ఏటనే పియానో పియానో తనంతట తను వాయించి సాంగ్స్ కంపోజ్ చేసి అలా డెవలప్ చేసినటువంటి వాడు ఆయన. ఆయన అయిన తర్వాత ఆయన టీనేజర్గా వచ్చిన తర్వాత మాస్టర్ బ్లావట్స్కీ పుస్తకాలు ఆల్రెడీ చదవడం మొదలెట్టాడు. అంటే ఆయన పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి సంస్కారం వల్ల.
కంటిన్యూ అవుతాం.
అప్పుడు ఆయన ఆ కళ్ళు కొన్ని కళల్లో చూసేవాడు. ఆ కళల్లో శివుడు, శివలింగం ఇవన్నీ కనిపించేవాడు ఆయనకి. అందుకని ఆ శివుడు మెడలో పాము ఉండడం ఇవన్నీ కూడా కళ్ళలో కనిపించేవి, అవి చూశాడు ఆయన. తర్వాత అక్కడి నుంచి ఆయన వెనిస్ వెళ్ళాలని చెప్పి అంతరాత్మ నుంచి అనిపించింది. అందుకని ఆ దేశం వదిలేసి వెనిస్ వచ్చేసాడు. ఆయన లైఫ్ పర్పస్ ఆయన ఇక్కడ డెవలప్ చేయాల్సింది ఇక్కడ అని చెప్పి ఆయనకు వచ్చిందన్నమాట. ఆయన భార్య మార్గరెట్ తీసుకుని వెనిస్ వచ్చేసాడు విత్ నో ప్రయర్ ప్రిపరేషన్. ముందే అనుకోలే, వెళ్ళమని అనిపించింది, వచ్చేసాడు అంతే. As they reached Venice there was torrential rain. He did not know where to go and what to do. He felt helpless through within though within, O Venetian masters, you should help me. ఆయన వెనీషియన్ మాస్టర్ ప్రార్థన చేశాడు. వెనిస్ అని గవర్న్ చేసేది ఆయన అనమాట. ఆ వాన వర్షం ఎక్కడుండాలో తెలియదు, వచ్చేసాడు. అలాంటి స్థితిలో వచ్చాడు భార్యతో సహాను. ఆరు గంటల సేపు అలా వానలో తడుస్తూనే ఉన్నట ఆ వెనిస్ నగరం వచ్చి. అప్పుడు ఆ ఓల్డ్ ఒక ఓల్డ్ మ్యాన్ వచ్చి ఆయనకు వెనిస్ గురించి, అక్కడ ఉన్నటువంటి లైఫ్ గురించి, పర్పస్ అవన్నీ కూడా, అవన్నీ ఇవల్యూషన్ గురించి, సైకిల్స్ గురించి అతను చెప్పాడు. ఆయన ఎవరో అపరిచితుడు. ఆయన వచ్చి ఈయనకి కుర్రాడుగా ఉన్నాడు, ఈయనకి అన్నీ కూడా చెప్పాడు. అది వినేప్పటికీ వీళ్ళకి ఆశ్చర్యం వేసింది, ఎవరైనా చూస్తే ఏమి తెలియని వాళ్ళకి ముసలాళ్ళలో ఉన్నాడు, ఈయన ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తున్నాడు ఎవరైనా అని. అప్పుడు ఇటాలియన్ మాట్లాడుతున్నాడు ఆయన. అది ఈయన ఇటాలియన్ లాంగ్వేజ్ అంతగా రాదు ఇతనికి, కానీ ఆయన మాట్లాడింది అంతా అర్థమవుతుంది. అదే ఆశ్చర్యం. ఇది ఆ వెనీషియన్ మాస్టర్ని ప్రార్థన చేయగానే కొద్దిసేపట్లో ఆయన కనిపించట. మామూలుగా అటు వెళ్తున్నటువంటి ప్యాస్ నడిచి వెళ్ళేటువంటి వాళ్ళు కనిపించి ఆయన వచ్చి ఆ వర్షంలో ఆయన కూడా నుంచిన వీళ్ళకి ఇవన్నీ కూడా చెప్తే వీళ్ళు వర్షం సంగతి ఇవన్నీ మర్చిపోయారు. ఆయన చెప్పినవన్నీ కూడా విని చాలా ఆశ్చర్యపోయారు అన్నమాట వీళ్ళు. I gave a brief account of Mister Daniel Levy. ఆయన అది మాస్టర్ గారు మాస్టర్ గారు ఇన్వైట్ చేశాడు అలాంటి చోటికి. మేము ఆ ఐదు రోజులు చాలా పొద్దున పూట morning six o'clock prayer, తర్వాత తొమ్మిది గంటకి ఎనిమిది గంటకి బ్రేక్ఫాస్ట్ చేసి తొమ్మిది గంటల నుంచి అందరు క్లాసెస్, ఉదయం క్లాసెస్ తొమ్మిది నుంచి పదకొండున్నర దాకా, ఒకసారి పన్నెండు దాకా కూడా. తర్వాత పన్నెండున్నరకి లంచ్, తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా క్లాసెస్ మాస్టర్ గారు కండక్ట్ చేసింది. ఆరు గంటల ప్రేయరు, తర్వాత ఏడున్నరకి డిన్నరు, ఆ తర్వాత తొమ్మిది గంటలకు వీళ్ళు విశ్రాంతి తీసుకోవడం. ఇలా ఈ ప్రోగ్రాం ఐదు రోజుల ప్రోగ్రాం కూడా అలా జరిగింది. వాళ్ళు ఉంటున్నటువంటి ఆ కొండలో ఉన్నటువంటి ఆ విలేజ్ ఉందే, అది ఎనిమిది ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది సీ సీ లెవెల్కి. వెదర్ చాలా బాగుంది, సమ్మర్ అయినప్పటికీ కూడా చాలా బాగుంది. కొండలు చుట్టూ ఉన్నటువంటి గాలి ఫ్రెష్గా ఉన్నటువంటిది, అంత నేచర్లో ఉన్నటువంటి చోటు. అలాంటి చోటు మరీ చలి దేశం కాదు, ఎందుకంటే అది ఇటలీ అంతా కూడా సౌత్లో వైపు ఉంటుంది కదా, యూరప్లో సౌత్ యూరప్ కదా, అందుకే మరీ చలి దేశం కాదు.
మరీ చలి దేశం కాదేమో.
కానీ కొండలు ఉంటాయి, ఎత్తైన కొండలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక నార్త్ ఇటాలియన్ మాత్రం చలి ఉంటుంది, ఆల్ప్స్ ఉంటాయి. The forest and the mountains are not as dangerous as Indian counterparts as they do contain wild animals. మన భారతదేశం అన్నీ మన ట్రాపికల్ కంట్రీస్ కాబట్టి ఈ పులులు ఇవి ఇవన్నీ ఉంటాయి. అక్కడ చలి దేశాలు కాబట్టి అవన్నీ ఉండవు. Today being Shravana Purnima, we had oil bath and accepted new sacred sacred threads. ఆ రోజు శ్రావణ పూర్ణిమ, అందుకని మాస్టర్ను కుమార్ గారు ఆ తలంటి పోసుకుని ఓ యజ్ఞోపవీతాలు మార్చుకున్నారు. ఎందుకంటే యజ్ఞోపవీతాలు తెచ్చుకున్నారు జాగ్రత్తగానే భారతదేశం నుంచి, అందుకని మార్చుకున్నారు.
In the evening camp fire was arranged at the place in the fore foreground at nine P M. We attended fire camp which lasted for two hours. ఆ ఓపెన్లో అప్పుడు రాత్రి కాబట్టి కొంచెం చలి ఉంటుంది, ఫైర్ క్యాంప్ అని పెట్టారు. అంటే వర్షం గిర్షం ఉండదు అప్పుడు. దాని చుట్టూ అందరూ కూర్చున్నారు. ఆ మర్నాడు ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ అప్పుడు క్లాసుల్లో one of the ladies asked me if I could provide full text of our meditation together with explanation. Master గారు ఇస్తున్నటువంటి ఈ మెడిటేషను దాని ఎక్స్ప్లెనేషన్తో పాటు మాకు ఇవ్వగలరా అని చెప్పేసి ఆవిడ అడిగింది. ఒకటి చాలా ఇంట్రెస్టెడ్గాను. ఈ సంస్కృతం శ్లోకాలు, గాయత్రి మంత్రం, ఈ మెడిటేషన్ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ అక్కడ వాళ్ళందరికీ కూడా కలుగుతుంది అనమాట. వాళ్ళే within another one hour she returned with thirty six copies of material and asked me if I could help then them in reciting. అవి తీసుకొచ్చి తర్వాత ఈ సు ఇవి రిసైట్ మంత్రాలు రిసైట్ చేసుకుంటే కూడా అవి కూడా రికార్డ్ చేస్తారు <laughs> వాళ్ళు. అలాంటివి మాత్రం వెంట వెంటనే చాలా ఫాస్ట్గా చేసేస్తారు, అలా చేస్తారు వాళ్ళు. It was done in the evening after prayer. The mystic sounds of Sanskrit shlokas, the Gayatri and the peace meditation escaped into their hearts through their ears. వాళ్ళందరూ చాలా చాలా ఆనందం స్థితిలోకి వెళ్ళారు వాళ్ళు ఇవన్నీ విని. Such the such the sound symphony arranged in the hymns and Sanskrit shlokas. ఇవన్నీ మన వాళ్ళేమో the Indians are growing indifferent to the such the treasure. మన దేశంలో ఇంత ఉందనేటువంటి దానికి ఇండియన్స్కి అంత లేకుండా పోతుంది. వాళ్ళేమో అసలు ఒకసారి వినేప్పటికీ వాళ్ళంత ఆనంద స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. In the evening we heard Daniel Levy on his piano. He played extempore. ఆయన అద్భుతంగా, ఆయన మామూలుగా అక్కడ అక్కడ మ్యూజిక్ వాయించడం అంటే వాళ్ళని ఎదురుకుండా పెట్టుకుని వాళ్ళని వాయించడం పాడడం మన వాళ్ళలాగా అలా దంచి పారేస్తే ఉండదు. కానీ ఈ లేవి అనేటువంటి ఆయన మాత్రం మన వాళ్ళలాగే ఎక్స్టెంపోగా వాయించేస్తాడు అనమాట. It was neither a prior composition or a pre planned. ఒకసారి ఆయనకు ఆన్ the spot వస్తుంది అది, దాన్ని దాన్ని కూడా ఆయన పాడడం చేస్తాడు. ఎందుకంటే మాస్టర్స్ అనుగ్రహం అన్నటువంటి ఆయన. అలాగా అది అయిన తర్వాత అందరూ కూడా సైలెన్స్ కాన్సెప్ట్ ధ్యానం చేస్తారు, ఆ ప్రాక్టీస్ చేస్తారు. మ్యూజిక్ విని ధ్యానం చేయడం చాలా మంచి ఇది. మేము కూడా విన్నప్పుడు చేసాం అలాగే. On twenty fifth August eighty three the birthday of an old lady of the group was celebrated in splendour. It also happened to the birthday of my son Kumar గారు అబ్బాయి, which my I informed to Daniel. On the evening of twenty fifth August I was asked to speak on activities of W T.